ఇక భూ ఆధార్ను నిలిపివేయాలి ఏపీ కౌలు రైతుల సంఘం డిమాండ్. ఇక భూ ఆధారు పేరుతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న డిజిటల్ అగ్రిమిషన్ కార్పొరేటర్లకు వరంగా మారనుందని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వై రాధాకృష్ణ, మాగంటి హరిబాబులు విమర్శించారు. వ్యవసాయ భూమి వివరాలను డిజిటలైజేషన్ చేయటం, ఆధారు నెంబరు తరహాలో విశిష్ట సంఖ్యను కేటాయించటం వెనక కార్పొరేటర్ల ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయన్నారు. రైతుల సమాచారమంతా కార్పొరేట్ శక్తులకు చేరుతుంది. సన్న, చిన్నకారు రైతులు, కౌలు రైతుల భవిష్యత్తుకు ఇది శాపంగా మారనుందన్నారు. డిజిటలైజేషన్ ద్వారా ఏ ప్రాంతంలో ఏ రైతులు ఏ పంట ఎంత విస్తీర్ణంలో పండించారో పూర్తి వివరాలన్నీ కార్పొరేట్, ఇతర మార్కెట్ శక్తులకు అందిస్తారు. రైతులు పండించిన పంటల వివరాలను ఆధారంగా ఎక్కువ విస్తీర్ణంలో పండించిన పంటకు గిట్టుబాటు ధరలు రాకుండా మార్కెట్ను నియంత్రించే కుట్రలో భాగంగానే డిజిటల్ అగ్రిమిషన్ అమలవుతుందన్నారు. ఏపీ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికపై మిషన్ అమలుకు శ్రీకారం చుడుతుంది. భూ ఆధార్ పొందిన వ్యక్తులకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సంక్షేమ పథకాలు, నష్టపరిహారాలు, బీమా వర్తిస్తుందని చెప్పటం ఏమాత్రం సహేతుకం కాదన్నారు.